ప్రజల మూడ్ని అర్థం చేసుకోకుండా రాజకీయ ప్రయోగాలు చేస్తే ఏ రకమైన పరిస్థితి వస్తుంది అనడానికి JD Laxminarayana గారి ఉదంతం ఒక ఎగ్జాంపుల్. లక్ష్మీనారాయణ గారు ఈ మధ్యకాలంలో జై భారత్ నేషనల్ పార్టీ అనే కొత్త పార్టీని పెట్టి ఆ పార్టీ తరఫున విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి పోటీ చేశారు అసెంబ్లీకి. పోటీ చేస్తే ఆయనకి డిపాజిట్ కూడా రాలేదు. నాలుగో స్థానంలో ఉన్నారు, కనీసం మూడో స్థానం కూడా కాదు. ఆల్రెడీ బీజేపీ వైసీపీ మధ్య ప్రధానమైన పోటీ ఉంది అక్కడ. కనీసం ఆ తర్వాతి స్థానంలో కూడా ఆయన రాలేకపోయారు. మూడో స్థానం వడ్డీ శిరీష అనే అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థి ఆవిడ, ఆమెకి ఐదు వేల మూడు వందల పదకొండు ఓట్లు వస్తే లక్ష్మీనారాయణ గారికి ఐదు వేల నూట అరవై ఓట్లు వచ్చినాయి. నాలుగో స్థానానికి పడిపోయారు, డిపాజిట్ కోల్పోయారు. ఇదే లక్ష్మీనారాయణ గారు రెండు వేల పంతొమ్మిదిలో జనసేన టికెట్ మీద పోటీ చేశారు. విశాఖపట్నం పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తే ఆయనకి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. అది సామాన్యమైన విషయం కాదు. ఆల్రెడీ అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ వైసీపీ రెండు కూడా రంగంలో ఉన్నాయి. వాళ్ళతో పాటు వాళ్ళ మీద పోటీ చేసినా కూడా ఆయనకి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి ఆనాడు. కారణం ఏంటి? జనసేన ప్లాట్ఫామ్ మీద పోటీ చేయడం వల్ల. సో వ్యక్తిగతంగా ఎంత పాపులారిటీ ఉన్నా కూడా ఒక పార్టీ ప్లాట్ఫామ్ లేకుండా రాజకీయాల్లోకి దిగితే ఏమవుతుంది అని చెప్పడానికి JD Laxminarayana గారి ఉదంతం ఒక ఎగ్జాంపుల్. దాంతోపాటు ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనే దాన్ని పరిగణలోకి తీసుకోకుండా సొంత ప్రయోగాలు చేస్తే ఈ పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉండి ఆ ప్రభుత్వాన్ని దించేయాలి, దానికి ఆల్టర్నేటివ్ ఏమిటి అని చూసుకుంటే ఒక కూటమి ఒకటి ఏర్పడి ఉంది అక్కడ ఆల్రెడీ ప్రధానమైన పార్టీలతోటి. ఆ సమయంలో మరొక ప్రత్యామ్నాయం అని చెప్పి జేడీ గారు కొత్త పార్టీ పెట్టి రంగంలోకి దిగితే సహజంగానే ప్రజలు దాన్ని స్వీకరించరు. ఆ కారణం చేతనే ఆయన డిపాజిట్ కూడా కోల్పోవాల్సి వచ్చింది.